Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ మటన్ కర్రీని సింపుల్గా టేస్టీగా చిక్కటి గ్రేవీతో ఏ విధంగా చేసుకోవాలనో చూపించబోతున్నానండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇది చేయడం చాలా సింపుల్ ప్రాసెస్, ఇది ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ మటన్ కర్రీని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ని క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ మటన్ని పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న మూడు ఉల్లిగడ్డల్ని ఇందులోకి వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని కలుపుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా ఫ్రై అయితేనే కూర టేస్ట్ బాగుంటుందండి. కాబట్టి మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత మనం ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ ఇందులోకి వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి వెళ్ళి వాటర్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అవ్వడానికి ఐదు నుంచి ఆరు నిమిషాల టైం అయితే పడుతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. కొద్దిగా స్పైసీగా కావాలనుకుంటే మూడు టేబుల్ స్పూన్ వేసుకోండి. నాన్ వెజ్లోకి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. చిక్కటి గ్రేవీ కోసము కూర మరింత టేస్టీగా రావాలంటే రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. ఈ కొబ్బరి పొడిని అస్సలు స్కిప్ చేయొద్దండి. ఇది వేయడం వల్ల కూర మరింత టేస్టీగా ఉంటుంది, అలాగే గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి కూడా వేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు దీన్ని ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం ఫ్రై అయిపోతే మనకి మసాలాలన్నీ మటన్ ముక్కలకి బాగా పడుతుందండి. ఇలా ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. వాటర్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ముక్కలు మునిగేంత వరకే వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర పుదీనాని సన్నగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరికొద్దిగా వేసుకోండి. ఇప్పుడు కుక్కర్కి కుక్కర్ మూతను పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆరు నుంచి ఏడు విజిల్స్ రానివ్వండి. మీరు తీసుకున్న మటను కొద్దిగా ముదిరింది అయితే రెండు విజిల్స్ ఎక్కువగా పెట్టుకోండి. చూడండి, ఇక్కడ నేను ఆరు విజిల్స్ వచ్చి ఆవిరంతా పూర్తిగా పోయిన తర్వాత ఓపెన్ చేయండి. చూడండి, నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా మంచిగా చిక్కటి గ్రేవీతో మనకి mutton curry ఎంత బాగా రెడీ అయిపోయిందో చూడండి. ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయినాయి చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మెత్తగా అయిపోయినాయి చూడండి ముక్కలు కూడా.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర పుదీనా తరుగును కూడా వేసుకొని కలుపుకున్నారంటే వేడి వేడిగా చిక్కటి గ్రేవీతో సింపుల్గా చేసుకునే mutton curry రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. మరి ఈసారి మటన్ తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.